Hello friends, welcome back to our channel Miss SRIJOSH vlogs. ఈరోజు వినాయక చవితి కదా అండి. ఈరోజు ఏమేమి స్పెషల్ చేశానో చూసేయండి. ముందుగా అయితే ఈరోజు అందరం ఉపవాసం ఉంటాం కదా అండి, కాస్త ఏదైనా తిందామని ఇలా మొక్కజొన్న కంకులను అయితే కాల్చేస్తున్నానండి పొద్దున్న. ఇవి కాల్స్తూనే ఒకవైపు కూర కోసం అన్ని కూరగాయలని కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీరైతే ఏం కర్రీ చేస్తారండి వినాయక చవితికి? మేమైతే అన్ని కూరగాయలని కలిపి ఒక కూరలాగా చేస్తాం.
దానికోసం బీరకాయలని ఇలా కట్ చేసుకుంటున్నాను. బీరకాయలు, కాకరకాయలు, బోడ కాకరకాయలు, బొబ్బరి గింజలు, అలసందకాయలు అన్నీ కలిపి మేము కూరగా చేస్తామండి. చాలా బాగుంటుంది ఇలాంటప్పుడు చేసే కూర. అలాగే కంకులు కాల్చడం పూర్తవగానే కాస్త రైస్ పెట్టేశాను. చూడండి చక్కగా అవుతుంది. అలాగే మరోవైపు
పరమాన్నం కోసం రైస్ పెట్టేశాను. ఇలా ఒకవైపు అన్నం, మరొక వైపు పరమాన్నం రెండు అవుతున్నాయి. ఈ గ్యాప్లో దేవుడికి ఉండ్రాలు చేస్తాం కదా అండి, దానికోసం కాస్త బియ్య పిండిని తీసుకున్నాను. దీంట్లోకి మేము కాస్త వాటర్ పోసి తడిపి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటామండి. పిండిని ముందు చక్కగా తడుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. దీన్ని మనం అన్నం దగ్గర పడే సమయంలో అన్నంపై పెట్టి ఉడికిస్తే ఆవిరికి ఉడికిపోతాయి. వీటిని ఉండ్రాళ్ళు, కుడుములు అని అంటారండి. ఆవిరిపై ఉడుకుతాయి కాబట్టి వీటి కుడుములు, ఉండ్రాళ్ళు అని అంటారు. ఇవి అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. అందుకోసమే మేము చేస్తున్నామండి చిన్న చిన్నగా బియ్యపిండితో. చూసారుగా, ఇలా అన్నం దగ్గర పడే సమయంలో ఈ ఉండ్రాళ్ళని అన్నంపై ఉంచాలి. ఇలా అవి ఆవిరికి ఉడికిపోతాయి చక్కగా.
వీటిని ఎలకలకి కూడా నైవేద్యంగా పెడతాం కదా అండి. అన్నం అయ్యేలోపు ఈ కుడుములు కూడా ఉడికిపోతాయి. ఇవి చేయగా మిగిలిన పిండిలో కాస్త పసుపు వేసుకొని దీన్ని పూతగంధంగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా వాటర్ పోసి చక్కగా లూజ్గా కలుపుకోండి. వినాయక చవితి స్పెషల్ ఏంటంటే ఈ పూతగంధమేనండి. దీన్ని దేవుడిపై చల్లుతారు. అలాగే వినాయక చవితి పండక్కి అన్ని వస్తువులని దేవుడి దగ్గర ఉంచుతారు కదా, వాటన్నింటిపై చల్లుతారు. అలాగే మనం వంట చేసిన పాత్రలపై కూడా చల్లుతారు. మన పరమాన్నంలో చక్కగా ఇలా పాలు పోసుకుంటున్నానండి. బెల్లం వేశాక పాలు పోస్తే పాలు విరిగిపోతాయి, అందుకే ముందే పాలు పోసుకోవాలి. చక్కగా కాస్త ఎక్కువే పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకొని అన్నం అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి.
దీంట్లోకి కాస్త కొబ్బరి మరియు యాలకులు కలిపి పొడి చేశానండి, దాన్ని వేసుకుంటున్నాను. దీన్ని కూడా అన్నం మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకుంటున్నాను. ఇది ఎంత మంచి సువాసన ఉంటుందో. యాలకులు కొన్ని మనం మిక్సీలో పడితే త్వరగా మిక్సీ కావు కదండి, అందుకోసమే దాంట్లో కాస్త కొబ్బరి వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా ముందుగానే తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది అంతా అన్నానికి కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా చేసినప్పుడు పాలు విరగడం అలా ఏమీ ఉండదండి, పరమాన్నం చక్కగా అవుతుంది. ఇలా దీనంతటినీ చక్కగా కలుపుకొని కాస్త మూత పెట్టి ఉంచామంటే ఆ బెల్లం కూడా చక్కగా కరిగిపోతుంది, దాంట్లోకి చక్కగా కలుస్తుంది. మనం ముందుగా చేసుకున్న ఉండ్రాళ్ళు చూడండి ఎంత బాగా వచ్చాయో. అలాగే పరమాన్నంలోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి సువాసన ఎంత బాగా ఉంటుందో. అన్నం అయింది కదండి, ఇక సేమియా చేసేస్తున్నాను. దీనికోసం నెయ్యిని తీసుకొని ఇలా చక్కగా కరిగించుకున్నాను. దీంట్లోకి కాస్త బాదం వేసి వేయిస్తున్నాను. ఇవి కాస్త వేగాక ఇందులోకి కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా చక్కగా వేపుకుంటున్నాను. కిస్మిస్ చక్కగా గుండ్రంగా అవుతుంది కదండి వేగాక. నాకైతే భలే ఇష్టం దాన్ని అలా చూడడం, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని సేమియా వేసి వేయించుకుంటున్నాను. కొందరైతే పాల తాలికలని చేస్తారండి, అవి కూడా వాళ్ళు ముందు నుండి ఎలా చేస్తే అలా చేయాలి అని అంటారు మా వాళ్ళు. అలాగే అదే గిన్నెలోకి ఇలా పాలని తీసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇందులోకే చక్కెర వేసేసి కలిపేసుకున్నానండి. అలాగే కొబ్బరి యాలకుల పొడిని కూడా వేసేసాను. దీంట్లోకి ఇలా మనం సేమ్యాని యాడ్ చేసుకోండి ఒక పొంగు రాగానే. దీంట్లోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. అంతే, సేమియా రెడీ అయిపోతుంది రెండు నిమిషాల్లో. ఇప్పుడు మనం నిమ్మకాయ పులిహోర చేసుకోవడానికి ఆయిల్ వేసి దీంట్లోకి ఆవాలు జీలకర్ర తీసుకున్నానండి. వీటిని కాస్త వేయించుకోవాలి. కొందరైతే చింతపండు పులిహోర కూడా చేస్తారండి, కాకపోతే ఇలా నిమ్మకాయ పులిహోర చేయడం చాలా ఈజీ. చూడండి ఎంత టక్కన అయిపోతుందో. అలాగే దీంట్లోకి కాసిన్ని పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. అలాగే కాస్త మినప్పప్పును కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు కాస్త ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వీటన్నింటినీ చక్కగా వేయించుకుంటున్నాను. వీటన్నింటినీ కాస్త వేయించుకోవాలి ఇలా చక్కగా. తర్వాత దీంట్లోకి కాస్త పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుంటున్నాను. వీటన్నింటినీ చక్కగా వేగనివ్వాలి. కొందరు చింతపండు పులిహోర కూడా చేస్తారు, కానీ ఇలా నిమ్మకాయ పులిహోర తొందరగా అయిపోతుందని చేస్తున్నామండి. అలాగే దీంట్లోకి కాస్త కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను.
అలాగే దీంట్లోకి కాస్త పసుపు వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఈ పోపుని ముందుగా చేసుకున్న అన్నంలోకి వేసుకొని చక్కగా నిమ్మకాయ ఉప్పు వేసుకుంటే అంతేనండి, నిమ్మకాయ పులిహోర రెడీ అవుతుంది. ఇలా చక్కగా కలుపుకోవాలి. అలాగే కర్రీ కోసం నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కూరగాయ ముక్కలండి. రెండు రకాల కాకరకాయలు, బీరకాయలు, టొమాటో, పచ్చిమిర్చి, అలాగే బొబ్బరి గింజలు, కొన్ని అలసందకాయలండి. కర్రీ కోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోకి కాస్త ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక దీంట్లోకి పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నానండి. వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక దీంట్లోకి కాకరకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. దానివల్ల చేదు రాకుండా ఉంటుందండి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త కాస్త వేగాక దీంట్లోకి బోడ కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా ముందుగానే చక్కగా వేయించుకోవాలి. దీనివల్ల ఇవి పచ్చివాసన రాకుండా ఉంటాయి. ఇవి అన్నీ కలిపి చేసే కూర కదా అండి, అందుకే వీటిని ముందుగా వేసుకొని కాస్త వేపాక ఇలా బీరకాయలు, అలాగే అలసందకాయలు, బొబ్బరి గింజలు అన్నింటినీ వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా వేసుకొని ఇలా చక్కగా కలుపుకుంటున్నాను. అలాగే దీంట్లోకి ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. దీన్ని చక్కగా కలుపుకోవాలి. వీటన్నింటినీ చక్కగా కలుపుకున్నాక ఇందులోకి కాస్త పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. దీంట్లోకి ఎండుకారం వేయకూడదండి. మేమైతే దేవుడికి చేసే వంటల్లో ఎండుకారం వాడము. అలాగే దీంట్లోకి ఇంకా టమాటోను వేసుకుంటున్నాను. మా నిహాన్స్ గాడైతే చూడండి చక్కగా ఆడుకుంటుంది. చూడండి, కర్రీ ఇలా దగ్గరికి వచ్చాక దీంట్లోకి కొత్తిమీర వేసుకుంటున్నాను. దీన్ని ఇలా చక్కగా కలుపుకుంటున్నానండి. ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే దేవుడి అడుగులు వేయడానికని సున్నం జాజును ఇలా గిన్నెల్లో పోసుకొని చక్కగా వాటర్తో తడుపుకుంటున్నాను. వీటితో దేవుడి అడుగులను వేసుకుంటాం కదండి, అందుకు.
వీటన్నింటినీ ఇలా స్టిక్తో కలుపుకుంటున్నానండి. ఇలా చేతితో దూదితో వేయడం ఇబ్బంది అవుతుందని ఇలా స్టిక్కే క్లాత్తో ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. వీటితో వేయడం చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే మన వంటలన్నీ పూర్తయిపోయాయి కదా, ఇవన్నీ చక్కగా దేవుడి రూమ్లో పెట్టేశాను. ఇలా వీటన్నింటికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూత గంధాన్ని చల్లి చక్కగా బొట్లు పెడుతున్నాను. అలాగే అన్నింటికీ చక్కగా కంకణాలు కట్టుకున్నామండి. అలాగే వస్తువులకి కూడా పెడతామని చెప్పాం కదా, అలా చాలా వస్తువులు ఉండేవండి. వాటన్నింటికి చక్కగా దేవుడి అడుగులు వేసే దాంతో వేసి చక్కగా కంకణాలు కట్టేశాం. మిషన్స్, ఫ్రిడ్జ్, టీవీ, గ్యాస్ ఇలా అన్నింటికి చక్కగా కంకణాలు కట్టుకున్నామండి. ఇంట్లో బీరువాలకి కూడా చక్కగా కట్టేసుకున్నాం. అలాగే ఇలా దేవుడి అడుగులను వేసేసుకున్నామండి చక్కగా. ఇలా జరిగింది మా ఇంట్లో మాత్రం. ఎవరైనా మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా వినాయక చవితిని చాలా బాగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా మా దేవుడైతే ఇలా రెడీ అయి కూర్చున్నాడండి. ఇంకా మట్టి వినాయకుని తెచ్చుకున్నాం. చాలా బాగా జరిగిందండి మా ఇంట్లో మాత్రం వినాయక చవితి. చూడండి, ఇలా వస్తువులన్నింటికీ కూడా ఇలా కంకణాలు కట్టామన్నాం కదా, ఇలా కట్టేసుకున్నాం. Thank you for watching. Bye bye.